నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మొలచింతలపల్లి తాండాకు చెందిన ఆదివాసీ బాధిత మహిళను ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి jupally krishna rao పరామర్శించారు. ఇటువంటి ఘటన బాధాకరమన్నారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. బాధిత మహిళ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చెంచు మహిళపై జరిగిన దాష్టికాన్ని హేయమైన ఆటవిక చర్యగా అభివర్ణించారు. నలుగురు వ్యక్తులు బాధిత మహిళపై పాశవికంగా దాడి చేసి అమానవీయంగా ప్రవర్తించారని పేర్కొన్నారు. నిందితులకు కఠినమైన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ పాశవిక ఘటన జరిగిన వెంటనే స్పందించామని జిల్లా ఎస్పీతో పాటు ఇతర పోలీసు అధికారులకు ఫోన్ చేసి నిందితులను అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు వివరించారు.
నాది ఇక్కడ కిందికి పెట్టండి సార్.
నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారన్నారు.
సార్ చెప్పండి.
ఇలాంటి దాడులకు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదని, నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
మొలచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై
బాధిత కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు.
నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది.
వారి ముగ్గురు ఆడపిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్లో విద్యను అందిస్తామని, కుటుంబంపై ఆర్థిక భారం పడకుండా చూస్తామని, వారి కాళ్లపై వారు నిలబడేలా ప్రభుత్వం
చాలా కిరాతకంగా,
కిందికి రియాజ్
అండదండగా ఉంటుందని వెల్లడించారు.
భయంకరమైనటువంటి ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురిపైన కేసు బుక్ చేసి వాళ్ళను
ముందర
నాది వైర్ ఉంది, కొంచెం ముందర పెట్టుకో.
జైలు పంపడం జరిగింది. అంటే కళంకం, మానవాళికే కళంకం అటువంటి చాలా జరుగుతూ ఉంది, చాలా దుర్మార్గం. వాళ్లకు 100% శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రెండవది, ఆ యొక్క ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పని చేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక 2 ఎకరాల భూమి ఉంది, దానికి తోడుగా ఇంకొంత ప్రభుత్వం తరఫున ప్రభుత్వ భూమిని వాళ్ళకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి ప్రభుత్వం తరఫున 2 లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చెల్లించే కార్యక్రమం చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, ఆ ముగ్గురు పిల్లలకు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకు చదువు చెప్పించే కార్యక్రమం చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాల ప్రభుత్వం వాళ్ళను ఆదుకునే కార్యక్రమం చేస్తూ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళు స్వశక్తితోటి పైకి వచ్చే విధంగా అన్ని విధాల సహాయం ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమం చేస్తాం. వ్యక్తిగతంగా కూడా మంచి అయ్యే సహాయం మేము చేసే కార్యక్రమం చేస్తాం. అన్ని విధాలు ఆదుకునే కార్యక్రమం చేస్తాం. ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా, ఎక్కడ విధ్వంసంగా జరిగినా ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్ళపైన కఠినాతి కఠినమైన చర్యలు చట్టపరంగా అన్నీ కూడా ఏది కూడా స్పేర్ చేయకుండా, ఎటువంటి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా, అది ఎవరైనా ఎంతటి వారైనా 100% శిక్షించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా కూడా ఉపేక్షించేటువంటి సమస్య ఉండదు. ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం చేస్తాం.